నమస్తే అందరికీ, welcome back to my channel it's me Rose Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీకు ఈరోజు అర్థమైపోయిందో మన స్పెషల్ ఏంటో? అవునండి, తెలంగాణ స్పెషల్ తపాలా చెక్క. అర్థం కాలేదా? సర్వపిండి అండి. ఈ సర్వపిండి ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టము మా ఇంట్లో. కాకపోతే ఫ్రీక్వెంట్గా చెయ్యనండి, నాకు అంత టైం ఉండదు. కానీ చేశానంటే మాత్రం అసలు సరిపోనే సరిపోవు, అంత బాగా తినేస్తారు. స్నాక్స్ లాగైనా లేదంటే నైట్ డిన్నర్లోకి చేసినా ఇష్టంగా తింటారు. ఈ సర్వపిండిని తెలంగాణ స్పెషల్ అయినా కొన్ని ప్రాంతాల్లో కొన్నిలాగా చేసుకుంటారండి. మేము ఈ తపాలా చెక్కలు ఎలా చేస్తామో చూపిస్తాను. అలాగే మా ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా నచ్చుతుంది. కాకపోతే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కొంచెం మార్పులు చేర్పులు చేస్తారు కదా. సో నేను ఎలా చేస్తా అనేది చూపిస్తా, వచ్చేయండి. ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. ఇది రేషన్ బియ్యంతో పట్టిన పిండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కారంకి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 తీసుకున్నానండి. మీకు వెల్లుల్లి లేకపోతే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది. సో ఇది ఒకసారి మనం రఫ్గా కోర్సుగా ఒకసారి అయితే పట్టేసుకుందాము ఇలా. తర్వాత ఇందులోకి కొన్ని పచ్చి పల్లీలు యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని కూడా ఒకసారి రఫ్గా పట్టేయాలి. సో ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత పిండిలోకి కొన్ని నువ్వులు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పెద్ద సైజు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలండి. అయితే ఈ సర్వపిండికి మనం చట్నీలు, సైడ్ డిష్ ఏం అవసరం లేదు కాబట్టి ఉప్పు కారాలు అనేవి పర్ఫెక్ట్గా చూసుకోవాలి. కొంచెం స్పైసీగా సాల్టీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఉప్పు కారాలు అనేవి పర్ఫెక్ట్గా చూసుకోండి. సో ఇంక ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కారం కూడా వేసేసుకోవాలి దీంట్లో. అలాగే ఇందులోకి సొరకాయ తురుము అయితే స్పెషల్ అండి. ఏది ఉన్నా లేకపోయినా సొరకాయ తురుము ఒక్కటి వేసైనా చేయొచ్చు. మనం ఇంగ్రీడియంట్స్ పెంచుకుంటూ పోయే కొద్దీ టేస్ట్లో వేరియేషన్ వస్తుందండి, ఎక్కువ ఎక్కువ వేయకండి. సో ఇంకా ఈ తురుము అనేది మీ ఇష్టం, మీరు పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీ తీసుకున్నా కూడా టేస్ట్ అద్దిరిపోతుందండి. నేనైతే సొరకాయ తురుము ఎప్పుడు చేసినా ఎక్కువగా వేసుకుంటాను. ఇంకా చాలా మంచిది కూడా కదా హెల్త్కి, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో అందుకని నేనైతే ఈ వెజిటేబుల్ ఇంట్లో తిననప్పుడు ఇలా ఏమైనా స్నాక్స్ చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ వేసేయడమే బెటర్ అండి, వాళ్ళకి అర్థం కాకుండా తినేస్తారు. సో ఈ సొరకాయని వాటర్ ఏదైతే ఉంటుందో దాంతోనే పిండినంతా ఒకసారి ఇలా మంచిగా ఒత్తుకుంటూ కలపాలి. మధ్యలో ఎక్కడైనా వాటర్ సరిపోకపోతే అప్పుడు పైనుంచి కొంచెం కొంచెం చిలకరించుకుంటూ పిండినంతా సాఫ్ట్గా కలపాలి. ఈ పిండి ఎక్కడ మనకి నానాల్సిన అవసరం అట్లా ఏమి ఉండదు కాబట్టి ఇమ్మీడియట్గా చేసేస్తాము.
పిండి ఆల్రెడీ బియ్యం పిండి రెడీగా ఉందంటే 5 నిమిషాలలో అప్పటికప్పుడు చేసేయచ్చండి. సో చాలా చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలు కూడా. ఎందుకంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అంత అదిరిపోతుందండి అసలు. ఇంకా నేనైతే ఇందులోకి పప్పులు అలాంటివి ఏవి వేయను. యాక్చువల్గా అలాంటివి ఏవి కనిపించినా మా ఇంట్లో తినని తినరు. ఇలా ప్లెయిన్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి. సో ఇంతే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ప్యాన్లోకి ఆయిల్ తీసుకున్నాను కదా, ఆయిల్ కూడా మనం పైనుంచి ఒకసారి యాడ్ చేయడం అదంతా డబల్ పని. సో ఒకేసారి కొంచెం ఒక మనం మరీ ఎక్సెస్ ఆయిల్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, నూనెలో అంతా ఉడికించాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసేసుకొని ఇలా మీకు క్రిస్పీగా కావాలనుకోండి, అప్పుడు ఏంటంటే కొంచెం పల్చగా ఒత్తేసుకోండి. ఇలా మధ్యలో హోల్స్ చేస్తే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా కాలుతుంది. ఆ హోల్స్కి సైడ్ ఉన్న పిండికి కూడా పచ్చి లేకుండా నీట్గా కాలిపోతుంది అన్నట్టు, మంచిగా టేస్ట్గా క్రిస్పీగా వస్తుంది. మనకు కూడా ఈజీగా తెలిసిపోతుంది మంచిగా కాలిందా లేదా అనేది తెలిసిపోతుంది మనకి. సో ఇలా అన్ని హోల్స్ అంతా పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టి లిడ్ పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ పైన ఉన్న పచ్చిదనం అంతా పోతుంది, ఆవిరితో కుక్ అవుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. అప్పుడే పచ్చిదనం అంతా పోయి కాలుతుంది, లేదంటే కింద మాడిపోతుంది, పైన పిండి వాసన వస్తుందండి. బియ్యం పిండి కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అయితేనే టేస్ట్ వస్తుంది. సో ఇలా ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇంకా నాకైతే కొంచెం ఒక సైడ్ సాఫ్ట్గా ఒక సైడ్ క్రిస్పీగా ఇష్టం కాబట్టి నేనైతే ఇలా చేసేసుకున్నాను. ఇది ఒకే సైడ్ కాల్చేది ఏంటంటే కొంచెం మందంగా చేసినా కానీ హోల్స్ ఎక్కువ పెట్టాలి. చూడండి మనకు బయటికి తెలుస్తుంది సైడ్ నుంచి, లోపల మంచిగా గోల్డెన్ కలర్లో అలా కాలి ఉంది కదా. ఇది పర్ఫెక్ట్గా కాలితే ప్యాన్కి అసలు అతుక్కోదండి, ఈజీగా వచ్చేస్తుంది. మనం సైడ్ నుంచి జస్ట్ ఇలా కదిలించామంటే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తుంది అన్నట్టు. చూసారా? అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది కదా. మీకు ఎలా అనిపించింది? మాకైతే చాలా నచ్చింది. Thank you for watching.